యాక్చువల్గా దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి మేడం? ఎంత ప్రమాదకరం ఇది సాధారణమైన మనుషులు తీసుకుంటే?
సాధారణంగా మీకు ఏ ప్రాబ్లం లేదు, ఇవాళ మాజా తాగారు, థమ్స్అప్ తాగారు అనుకోండి, ఏమవుతుంది? ఏమవ్వదు. అలా ఇది తాగినా ఏమవ్వదు. ఇప్పుడు మాజాలో కంటే కూడా ఇందులో చక్కెర ఎక్కువ ఉంది, ఓఆర్ఎస్ఎల్ చాలా వాటిల్లో. ఓకే, కానీ కొంచెం సోడియం అది ఉంటుంది. సో మీరు నీరసంగా ఉన్నప్పుడు ఇప్పుడు మాజా తాగినప్పుడు వెంటనే కొంచెం సులువుగా అనిపిస్తుందా? అలా ఇది కూడా ఇంకొంచెం బాగా సులువుగా అనిపించవచ్చు. కానీ ఏమవుతుంది, ఇందులో ఉన్న చక్కెర వల్ల మీరు మాటి మాటికి యూరిన్ వెళ్తారు.
ఓకే.
సో ఇంకా హైడ్రేషన్ ఫీల్ అవటానికి బదులు డీహైడ్రేషన్ ఫీల్ అవుతారు, ఇంకా ఇంకా తాగాలనిపిస్తుంది. సో ఈవెన్ మామూలుగా కూడా వీళ్ళు ఆర్సెల్ ఆర్సెల్ అని అడ్వర్టైజ్మెంట్లు ఇప్పిస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్తో. రోజు నువ్వు నీరసంగా ఉన్నప్పుడు ఇత్తాగు ఇత్తాగు ఇత్తాగని. రోజు 5 స్పూన్ చక్కెర ఎలా తాగుతారమ్మా మీరు? ఇప్పుడే అసలు ప్రైమ్ మినిస్టర్ గారు ఒబెసిటీ గురించి ఫైట్ చేద్దాము, షుగర్ జబ్బులు కంట్రోల్లో పెట్టుకుందాము షుగర్ని, ఇలా చెప్తున్నారు కదా. సో మీరు ఈవెన్ రెగ్యులర్గా కూడా ఇది తాగటానికి మంచిది కాదు.